అయితే ఈ రోజు ఖజానా ఖాళీ డ్రైవర్ మహన్ రెడ్గా పూర్తిగా ఖాళీ చేసి అన్ని డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ అయితే ఐదు వేల కోట్ల రూపాయలు ఓనాలుగా యాక్చువల్ గా ఈ టాక్స్ రూపంలో కానీ టాక్స్ గిట్టు పనులు కావచ్చు లేదా వాటర్ టాక్స్ కావచ్చు లేరోస్ కావచ్చు సెంట్రల్ గవర్నమెంట్ పన్నుగా తీసుకుంటే దాదాపు ఐదు కోట్ల రూపాయలు మా డిపార్ట్మెంట్ రావాలా అవన్నీ ఇరెగ్యులర్ గా ఖర్చు పెట్టేశారు నిజంగా ఐదు వేల కోట్ల రూపాయలు ఈ రోజు రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ అన్ని మున్సిపాలిటీస్ కి రోడ్లు డ్రైన్స్ అన్ని కంప్లీట్ చేయొచ్చు అలా అన్ని ఒక నా డిపార్ట్మెంట్ లాగా అన్ని ఇరిగేషన్ కావచ్చు అన్ని డిపార్ట్మెంట్ చేశారు అయితే ఈ రోజు మన యొక్క సోమశ్ర డ్యాము తర్వాత వచ్చి కండ డ్యాము దాదాపు మూడు సంవత్సరాల నుంచి కొన్ని డ్యామేజ్ ఏంటి ఎంతో అక్కడ రిపేర్ చేయాలి దాని మీద ఈరోజు నేను ఇరిగేషన్ మంత్రి గారిని అడగటం వెంటనే ఆయన చూచారు మొత్తం ఉదయం నుంచి అక్షరాలుగా రివ్యూ చేశారు అర్జెంట్ వర్స్ ఇమీడియట్ గా చేస్తారని చెప్పారు నేను నిన్న యాక్చువల్గా ముఖ్యమంత్రి గారితో నిన్న మాట్లాడాను నిన్న ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడటం రామారెడ్డి గారు ఎదురు వస్తున్నారు రివ్యూ చేస్తున్నారంటే రివ్యూ చేయమన్నారు ఖచ్చితంగా ఒకటే రిక్వెస్ట్ చేశారు వెంటనే ముఖ్యమంత్రి గారిని మంత్రి గారు కలిసి అర్జెంట్ వర్క్స్ ని కంప్లీట్ చేస్తా రిక్వెస్ట్ చేస్తున్నా అదే విధంగా రోజు ఇందాక నెల్లూరులో నెల్లూరు సిటీలో వర్షాలు వచ్చినప్పుడు ఇబ్బంది పడుతున్నారు దానికి కారణం ఏంటంటే కెనాల్స్ డ్రైన్స్ ఉండాలి ఈ యొక్క ఇరిగేషన్ కెనాల్స్ కొన్ని ఉన్నాయి కొన్ని వచ్చి ఇంకా ఉన్నాయి కొన్ని క్లోజ్ అయి ఉన్నాయి ఆ ఇరిగేషన్ అధికారులకి ఇందాక చెప్పారు ఎక్కడ డ్రైన్ ఉన్నాయి దాని ప్రజలు గొడవలు పెడతా ప్రజెంట్ ఎంత అన్ని తీస్తే దాని మీద కూడా స్టడీ చేస్తాం ఎందుకంటే నెల్లూరులో ఒక స్మార్ట్ సిటీ ఇచ్చారు మన కళ స్మార్ట్ సిటీ చేయటువంటి అందులో భాగంగా వాటర్ ఫ్రీగా ఫ్లో అయ్యేది వాటర్ ఫ్రీగా ఫ్లో అయ్యేది ఒక భాగం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కంప్లీట్ చేస్తాం ఇబ్బంది లేదు అయినా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తింటే అది గెలవడం ఇళ్ళలో నుంచి వచ్చే బాత్రూమ్ వాటర్ కానీ టాయిలెట్ వాటర్ కానీ కిచెన్ వాటర్ కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ రైనీ రైనీ వాటర్ పోవాలంటే దానికి సపరేట్ గా స్నో ఉంటారు ఉండాలి డ్రైన్స్ ఉండాలి అందువల్ల ఇరిగేషన్ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు కూడా ఇమీడియట్ గా ఒక పదిహేను రోజుల్లో అది తీస్తామన్నారు మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని ఉదయం చెప్పేదాకా ఎంతో ఓపిక గా రామారాయణ గారు తర్వాత వచ్చి మంత్రి గారు రామారాయణ గారు తర్వాత ఎంత ఉన్న చంద్రబాబు గారు మిగతా ప్రజాపతి పాల్గొన్నారు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను థ్యాంక్ ఈరోజు నెల్లూరు జిల్లా రైతాంగం యొక్క బాధలు కష్టాలు వాటన్నింటినీ విముక్తి చేయడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారైన శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన జిల్లా మంత్రి శ్రీ పొంగూరు నారాయణ గారి పిలుపు మేరకు జిల్లాలో ఉన్నటువంటి అందరి శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించిన ప్రజాప్రతినిధులతో రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మాషులు శ్రీ నిమ్మల రామానాయుడు గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అనుమతితో మన జిల్లాకి రావడం జరిగింది జిల్లాలో ప్రధానంగా గడిచిన రెండు సంవత్సరాలుగా జరిగిన నష్టాలని వారు స్వయంగా చూడాలని సోమశిల తెలుగు గంగలో భాగమైన కండలే రిజర్వాయర్లని పరిశీలించడానికి వారు రావడం మేమందరం కూడా ఉదయం నుంచి వారికి తోడుగా ఉండి జరిగేటువంటి కార్యక్రమాల గురించి రైతులు పడుతున్న బాధల గురించి నిలిచిపోతున్నటువంటి ప్రాజెక్టుల నిర్మాణాల గురించి అవసరమైనటువంటి ప్రగతి గురించి వారికి చెప్పడం జరిగింది అధికారులతో కూడా వారు పూర్తి స్థాయిలో విచారణ చేయడం జరిగింది కొన్ని ఆదేశాలు కూడా వారికి ఇవ్వడం జరిగింది ఏది ఏమైనా ఇవాళ మా ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత నెల్లూరు జిల్లాలో రైతాంగానికి సాగునీరు విడుదల చేయడం ప్రతి సెట్ భూములో రైతులు పంటలు పండించుకోవడం దీనికి అవసరమైన చర్యలన్నీ తీసుకోవడానికి తగు సూచనలు ఇచ్చి అధికారులను నడిపించడానికి మాతోటి కలిసి ముందుకు నడిపించడానికి ఇవాళ ప్రజల మంత్రి గారు వచ్చారు